Welcome to Telugu Stories. మనసును మార్చే మాటలు, జీవితాన్ని మార్చే కథలు. Self respect series part రెండుకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడేదొక్కటే, Why people use you? ఎందుకు కొంతమంది మనలను వాడుకుంటారు? జీవితంలో ఒక కఠిన నిజం ఉంది. ఎవరైనా నిన్ను వాడుకోవడం వారి తప్పు కాదు. ఆ అవకాశాన్ని ఇచ్చింది మనమే. ఒక వ్యక్తి ఉన్నాడు. పెద్ద మనసు, మృదువైన హృదయం. ఎవరైనా ఏం అడిగినా సరే అని చెప్పే మనసు. అతనికి అనిపించేది మంచివాడిగా ఉండాలి, ప్రతి ఒక్కర్నీ సంతోషంగా ఉంచాలి, ఎవ్వరినీ నిరాశపరచకూడదు. ఆ ఆలోచన మంచిదే. కాని అదే ఆలోచన అతన్ని బలహీనుడిని చేసింది. పనిలో ఎవరైనా పని పెంచితే అతను చేస్తాడు. అతని పని పెరిగినా పట్టించుకోరు. స్నేహితులు అవసరం ఉన్నప్పుడు అతని దగ్గరికి వస్తారు. అతనికి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడో కనిపించరు. ఒకసారి అతను ఒక స్నేహితుడికి అత్యవసరంగా సహాయం కావాలి అన్నారు. అంతే, అతను అన్నీ వదిలి వెళ్ళిపోయాడు. కాని అదే స్నేహితుడు తనకు అవసరం ఉన్న ఒక రోజున ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. అతను ఆ రాత్రి ఒంటరిగా కూర్చొని ఆలోచించాడు. నేను అందరి కోసం పరుగు తీస్తున్నాను, కాని ఎవరు నా కోసం పరిగెత్తుతారు అనే ప్రశ్న అతని మనసుని గుచ్చుకుంది. మరుసటి రోజు అతను బస్టాండ్లో ఉన్నాడు. అక్కడ ఒక చిన్న సన్నివేశం జరిగింది. ఒక చిన్నోడు బెలూన్ కొన్నాడు. ఇంకో చిన్నోడు ఆ బెలూన్ని అడగకుండానే లాగేశాడు. బెలూన్ కొన్న పిల్లవాడు ధైర్యంగా అతని చేతిలోంచి తీసుకుని, ఇది నాది, అనుమతి లేకుండా ఎందుకు తీసుకుంటావు అని అన్నాడు. అది చూసి మనిషి మనసు ఒక్కసారిగా ఆగిపోయింది. ఒక చిన్న పిల్లవాడు తనకు నష్టం చేసిన వాడిని ఎదిరించాడు. తనది ఏది అనేదానికోసం నిలబడ్డాడు. అతనికైతే పెద్దవాళ్లుగా ఉన్నా ఎవరూ బాధపడకూడదు అన్న కారణంతో తనకి నచ్చని విషయాలకు కూడా అవును అనేవాడు. ఆ పిల్లవాడిని చూస్తూ అతను మెల్లగా తనతో తానే అన్నాడు, నన్ను వాడుకునే వాళ్ళు తప్పుగా కాదు, నేనే అనుమతి ఇచ్చాను. అందుకే అతను తన జీవితంలో ఒక చిన్న నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై ఏ విషయంలోనైనా స్పష్టంగా అవును లేదా లేదు అనేది తానే నిర్ణయిస్తాడు. తన సద్వినియోగం చేసుకునే వారిని సరళంగా దూరం పెడతాడు.
తన ఆనందం, తన శాంతి, తన గౌరవం తానే కాపాడుకుంటాడు. మొదట ప్రజలు షాక్ అయ్యారు. ఎందుకంటే అతను ఎప్పుడూ సరే అనేవాడు. కాని ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో లేదు అంటున్నాడు. ఆ లేదు అనే మాట అతని జీవితంలో తొలి స్వీయ గౌరవం. చాలామంది అతనిపై కోపం పెట్టుకున్నారు. కొంతమంది దూరమయ్యారు. కాని చివరికి అతనికి అర్థమైంది. దూరమవాల్సిన వాళ్లు దూరమయ్యారు. ఉండవలసిన వాళ్లు మాత్రమే నిలిచారు. కొన్ని రోజులు గడిచాయి. అతని ఆత్మవిశ్వాసం పెరిగింది. అతను చేసే పనిలో నాణ్యత కనిపించింది. ముందు వాడుకున్న వాళ్లే ఇప్పుడు గౌరవంతో మాట్లాడడం ప్రారంభించారు. అతను ఒక చిన్న నిజం గ్రహించాడు. People don't use you because they are bad. They use you because you don't set limits. నీ హద్దులు నువ్వే పెట్టాలి. నీ విలువ నువ్వే నిర్ణయించాలి. నీ గౌరవం నువ్వే కాపాడాలి. కాబట్టి గుర్తుపెట్టుకో, తప్పు వాళ్లది కాదు. నీకు నష్టం చేసేవారితో నువ్వు మాట్లాడకపోవడమే నీ సెల్ఫ్ రెస్పెక్ట్. ఇప్పుడు మీకో ప్రశ్న. మీ జీవితంలో మీరు ఎవరితో హద్దులు పెట్టాలనుకుంటున్నారు? ఒక్క లైన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి. షేర్ చేయండి. మరిన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. This is Telugu Stories. మనసును మార్చే కథలు.